Praise the Lord, hallelujah. మరొకసారి మనము ఈ రీతిగా లైవ్లో పాల్గొనడానికి ప్రభు దయచేసిన గొప్ప భాగ్యాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. సన్నిధానంలో మనం బ్రతుకుతూ ఉండగా బాధలు, కష్టాలు ఇలా ఎన్నో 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 ఎదురవుతూ ఉంటాయి. మన జీవితానికి సుఖం లేదు అనిపిస్తుంది, మన జీవితానికి ఆనందం లేదు అనిపిస్తుంది. కాబట్టి దేవుడు మనకున్నాడు అనే ధైర్యం ఎలా కలుగుతుంది? దేవుని యొక్క వాక్యంలో ఒక మాట ఉంది, కొందరు గుర్రములను బట్టి రథములను బట్టి అతిశయిస్తారు. కీర్తన 27 వచనం చూస్తే, కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయిస్తారు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయిస్తాము, అతిశయించుదుము అని వ్రాయబడి ఉంది. అయితే ఎలాగ అతిశయించాలి? దేనిని బట్టి మనం అతిశయించాలి? మనకి దేవుడు ఉన్నాడు, సరే, శ్రమ వెంబడి శ్రమ వస్తుంది, బాధలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు ఎదురైపోతున్నాయి. మనం ఎలాగా ముందుకు వెళ్ళాలి? అసలు ఎలా సంతోషించాలి? దేవుడు మనకున్నాడు, దేవుడు సంతోషంగా మనల్ని నడిపిస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటాం కదా. దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటాం. మరి కష్టంలో కూడా ఎలా అతిశయిస్తాం? ఇప్పుడు అతిశయించడం అంటే ఏమిటి? దేవుడు నాకున్నాడు, నా సమస్యలన్నీ ఆయన చూసుకుంటాడు, ఈ ఇబ్బందిని ఆయన చూసుకుంటాడు, ఇబ్బందిని ఆయన చూసుకుంటాడని చెప్పేసి ఫాలో అవుతున్నాం. కానీ కరెక్ట్గా ఒక 2-3 రోజులు దాటినప్పుడు, అంటే కొన్ని సమస్యలు ఎదురవునప్పుడు, చాలా ఇరుకులోనికి మనం వెళ్ళిపోతున్నప్పుడు, దేవుడున్నాడు అని మనం చెప్తూ ఉండగా సమస్య ఎక్కువైపోతూ ఉంటే, ఇప్పుడు దేవుడు ఉన్నాడు. ఆమేన్, ప్రైజ్ the lord. దేవుడు మనకున్నాడు, దేవుడు ఏమైనా చేయగలడు. సమస్యల వెంబడి సమస్యలు వస్తున్నాయి అనుకో, సమస్యల వెంబడి సమస్యలు వస్తున్నాయి, బాధల వెంబడి బాధలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం దాన్ని ఏ విధంగా ఫీల్ అవ్వాలి, ఏ విధంగా అతిశయించాలి? అతిశయం అంటే చాలా హ్యాపీగా, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. దేవుని మహిమపరచుకోవాలి, దేవుని కనపరుచుకోవాలి. శ్రమలో కూడా ప్రభువుని మహిమపరచుకోవాలి.
సరే, దేవుడు ఎందుకు అలౌ చేస్తున్నాడు? ఎందుకు ఆ సమస్యల్ని మన లైఫ్లోనికి రాణిస్తున్నాడు? ఎందుకు ఆ సమస్య మనల్ని తినివేస్తుండగా ఆయన అలా చూస్తూనే ఎందుకు ఊరుకుంటున్నాడు? ఏం చేయాలి ఇప్పుడు? మనం ఎలాగ ఆనందించగలుగుతాం? ఎలా సంతోషించగలుగుతాం? ఎలాగ ప్రభువుని మహిమపరుచుకోగలుగుతాం? ఎలా ప్రభు నామాన్ని ఘనపరుచుకోగలుగుతాం? అసలు మనం ఆయనను మహిమపరుచుకోవటానికి, మనసారా పాడటానికి మనకి ఎలాగా బలం వస్తుంది? ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని చూడండి. దేవుడు ఏం చేస్తున్నాడో చూడండి. దేవుని యొక్క కార్యాలు ఎలా జరుగుతున్నాయో చూడండి. సమస్య వచ్చిందని ఏమీ దిగులు పడిపోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఓకేనా? దేవుని యొక్క కార్యాన్ని అందుకనే విశ్వాసమనున నిరీక్షింబోయే దానిని మనము చూడాలి. జరగబోయే దానిని మనం చూడాలి. జరగబోయేది ఎలా జరగబోతుంది? దేవుడు ఏం చేయబోతున్నాడు? దేవుడు ఏం చేయబోతున్నాడో నీవు చూడగలిగితే అప్పుడు అతిశయించగలుగుతావు. Praise the Lord, hallelujah. దేవుడు ఏం చెయ్యబోతున్నాడో నీవు చూడాలి. దేవుడు ఏం చేస్తాడో చూడాలి. అప్పుడు మాత్రమే నీవు అతిశయించగలుగుతావు తప్ప ప్రస్తుతం నీ యొద్దకు వచ్చిన సమస్యను బట్టి నీవు ఆలోచించినప్పుడు నీవు ఏ విధంగానూ అతిశయించలేవు. సమస్య నిన్ను తినేస్తా ఉంటది. బాధ నిన్ను నమిలేస్తా ఉంటది. ఒక సహోదరుడు నాకు ఫోన్ చేశాడు. అయ్యా, విస్తారమైన అప్పులు నేను నా కుమార్తెకు అప్పు చేసి పెళ్లి చేశాను. ఈ అప్పు చేసి పెళ్లి చేయడంలో నేను అప్పుల్లో కూరుకుపోయాను. అంటే దీని అర్థం ఏంటి? అసలు ఏ విధంగా తను దేవుణ్ణి అర్థం చేసుకోవాలో తెలియలేదు. అంటే దేవుళ్ళు ఏ విధంగా వెళుతున్నామో మనకి క్లియరెన్స్ కావాలి. ఎప్పుడైనా సరే లైఫ్ ముందుకు వెళుతుంది. ఎలా వెళ్ళాలి? దేవునితో పాటు వెళ్ళాలి. తెలియాలి రేపు ఏమి జరగబోతుంది, ఏమి సంభవించబోతుంది, దాన్ని ఎలా డీల్ చేయాలి, ఏ విధంగా దానిలో మనం ముందుకు వెళ్ళాలి, ఎలాగా డీల్ చేస్తే, అంటే మనం డీల్ చేయడం కాదు, దేవుడు ఎలాగ దానిని డీల్ చేయిస్తాడు, ఏ విధంగా దానిలో మనం విజయం సాధించగలుగుతాం, ఏ విధంగా మనము విజయాన్ని పొంది ప్రభువుని మహిమపరుచుకుంటాం, అది ముందుగా తెలిసినప్పుడే మనం అతిశయించగలుగుతాం. మనం అతిశయించాలంటే ముందుగా చూడాలి.
చూడాలి రేపు దేవుడు ఏం చేయబోతున్నాడు ఈ సమస్యలో. ఆ సహోదరుడు అప్పులు పాలైపోయాడు. కారణం, అప్పుల్లో కూరుకుపోయాడు. కారణం, ముందుగా దేవుడు ఏం చేయబోతున్నాడో చూడలేకపోయాడు. ముందుగా దేవుడు ఏం చేయబోతున్నాడో చూడలేకపోయాడు గనుక తను అప్పులలో కూరుకుపోవలసి వచ్చింది. ఎప్పుడైనా సరే దేవుడు చేసే కార్యం చాలా ప్రశాంతంగా జరుగుతుంది, చాలా అద్భుతంగా జరుగుతుంది, చాలా విజయవంతంగా జరుగుతుంది. కొందరు రథములను బట్టి గుర్రాలను బట్టి అతిశయిస్తున్నారు. రైట్, వారు అతిశయించేది రథములు గుర్రాలు వారికి ఉన్నాయి అంటే డబ్బు ఉంది, ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి. మరి మనకేముంది? ఆస్తులున్నాయి కాబట్టి సమస్య క్లియర్ చేసుకోవచ్చు అనుకుంటారు. బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి సమస్యని క్లియర్ చేసుకోవాలనుకుంటారు, చేసుకోవచ్చు అనుకుంటారు. మరి మనము దేనిని బట్టి? ఎస్, మన దేవుడు ఉన్నాడా? ఆమేన్, ఆమేన్. మన దేవుడు ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఉన్నాడు, ఆయన చేస్తాడు. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మీరు ఆలోచించొద్దు. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ని బట్టి మీరు ఏమి దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను చెప్తున్నాను, మనము మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయించాల్సిందే. ఎందుకంటే నీ సమస్య క్లియర్ అయిపోతుంది. ఆమేన్. నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. నీ బాధ నుండి దేవుడు విడిపిస్తాడు. అది దానిని చూడు, నువ్వు ముందు దానిని చూడు. అసలు రేపు ఏం చేస్తాడో అది చూడు. దేవునికి స్తోత్రం. పౌలు సీల జైల్లో ఉండి, చెరసాలలో ఉండి ఎలా స్తుతించగలిగారండి ప్రభువుని? ఎలా ఘనపరచగలిగారు? ఎలా ప్రభువుని మహిమపరుచుకున్నారు? అసలు ఆ సమస్యలో ఉండి ఎలాగ ఘనపరచాలనిపిస్తుంది? అప్పటికే దెబ్బలు తిన్నారు, గాయాలు, రక్తాలు కారుతున్నాయి, కాళ్లకు బండ వేసి బిగించారు, చేతులకు సంకిళ్ళు వేసేశారు. ఇప్పుడు మనం ఎలాగా పాటలు పాడగలుగుతాం? దానిలో నుంచి, ఆ సమస్యలో నుండి ఎలా పాటలు పాడాలి? ఎలా ప్రభుని ఘనపరుచుకోగలం? ఎలా ప్రభుని స్తుతించుకోగలుగుతాం? ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. విశ్వాసముతో దేవుడు ఉన్నాడు అనే ధైర్యం నీకుంటే, దేవుడు ఆ సమస్య తర్వాత, ఆ సమస్య వెనుక, ఆ కష్టం వెనుక, ఈ అప్పుల వెనుక, ఆమేన్, నీకు ఒక భయంకరమైన వ్యాధి ఉంది ఇప్పుడు. అది నిన్ను బాగా ఇబ్బందుల్లోకి నడిపిస్తుంది, ఇబ్బందుల్లోకి తీసుకుని పోతుంది, లాక్కెళ్ళిపోతుంది. దానిలో నుంచి నువ్వు బయటికి రావాలి. బయటికి రావాలంటే నువ్వు ప్రయత్నం చేయకు. అంటే ఏం ప్రయత్నం? నార్మల్గా నువ్వు చేయాల్సింది ఏమైనా ఉంటే చెయ్యు. ఒకవేళ నీ వల్ల కాదు, బంధించబడ్డావు, దాని గురించి ఆలోచించొద్దు, అతిశయించు. మన ప్రభు అయిన దేవునిని బట్టి అతిశయించు. అద్భుతం జరగడం నీవు చూస్తావు. ఆమేన్. Praise the Lord. మహా అద్భుతాన్ని నువ్వు చూస్తావు. దిగులు పడకు, ధైర్యం కలిగి ఉండు. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. Thank you master. Hallelujah. హరిలియా ట్రోషడి భేరియు రిధియా కమార్ అందరవే. మహిమ ఇక్కడ విడుదలగునుగాక. సమస్యలు తొలగిపోవునుగాక. కష్టాలు తొలగిపోవునుగాక. ఇబ్బందులు తొలగిపోవునుగాక. వ్యాధులు తొలగిపోవునుగాక. రెడియా రోషడి బ్లిటాకర్ అందర శరదరవే రిలియాన్ అంక్రు ధైర్య నిమో షబా రిలియాన్ అంకర్ అందురవే. సహోదరి ప్రభు కుమారి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు కుమారి, దేవుడు తన శక్తి ద్వారా నీకున్న అనారోగ్యం నుండి దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. నువ్వేమి దిగులు పడకు. నువ్వు చాలా కంగారు పడుతున్నావు. వ్యాధికి గురి అయిపోయాను, నేను బ్రతకను, చనిపోతాను అనుకుంటున్నావు. దేవుడు మాట్లాడుతున్నాడు ఇప్పుడు, నీవు చనిపోవు, దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడు. గొప్ప విజయాన్ని నువ్వు చూడబోతున్నావు. ధైర్యం కలిగి ఉండు. మహత్తరమైన కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. షౌలి రెబ్యోరి డిరి కమారా జందరి ఎంట్రు శకరవే. సహోదరుడా, శేఖర్, సమస్యలను బట్టి దిగులు పడిపోతున్నావు కదా, నువ్వేమీ దిగులు పడకు. గొప్ప అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. మహిమగల కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు నీ పట్ల. నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దేవుడు నీ సమస్య నుండి నిన్ను విడుదల చేసి గొప్ప విజయాన్ని నీకు ఇస్తున్నాడు. ఓకే. రషోడెలి బ్యూరి కమారలదర శకరందు సదరవే. సహోదరి విజయ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో, నీవు ల్యాండ్ సమస్యను బట్టి దిగులు పడుతున్నావు. నీ భర్త విషయంలో చాలా బాధపడుతున్నావు. ఈ సమస్య నుండి నేను ఎప్పుడు బయటకు వస్తానా అని చాలా ఆందోళనలో బ్రతుకుతున్నావు. తర్వాత నీకు ఒక తమ్ముడు, చెల్లి ఉన్నారు. వారి కోసం దిగులు పడుతున్నావు. వారు జీవితంలో ఎలా సెటిల్ అవుతారా అని వారి గురించి కూడా దిగులు పడుతున్నావు. నువ్వేమి దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
మహా అద్భుతం నేను చేయబోతున్నాను, మహత్తరమైన కార్యాన్ని నేను చేయబోతున్నాను. నిన్ను విడిచిపోయిన నీ భర్త నీ జీవితంలో చాలా వేదనను కలుగజేశాడు. ఆ వేదన నుంచి నీవు విడుదల పొందబోతున్నావు. క్షౌరిలి బ్యూరి కమ రజదురి అనంద్రుదవే. నీ చెల్లి బాగుంటుంది, మంచి లైఫ్ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. రిలియా త్రోత కరంధరవే, మంచి లైఫ్ నీ యొక్క తమ్ముడికి దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ తల్లిదండ్రులు కూడా ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారు. వారు ఆనందంగా ఉంటే నీవు చాలా ఆనందంగా ఉంటావు కదా. వారు దీవించబడుతున్నారు, వారు ఆరోగ్యంగా ఉంటారు. నీవు దిగులు పడాల్సిన అవసరం లేదు. షోరిలియా రోక్ర ధీమో రల అందరవే. ఈ సమయంలో ఇక్కడ ఎవరైతే ఈ వర్తమానం వింటున్నారో వారందరిపై దేవుని యొక్క అభిషేకం వచ్చేలాగున నేను విడుదల చేస్తున్నాను. మీ శిరస్సు మీద మీ కుడి చేతులు పెట్టుకోండి. దేవుని యొక్క ఆత్మ మిమ్మల్ని కమ్ముకుంటుంది. దేవుని యొక్క అభిషేకం మీ పైకి వస్తుంది. దిగులు పడొద్దు. గొప్ప మహిమను మీరు చూస్తున్నారు. చేతబడి శక్తుల నుంచి దేవుడు మిమ్మల్ని విడుదల చేస్తున్నాడు. భయంకరమైన సమస్యల నుండి దేవుడు మిమ్మల్ని విడుదల చేస్తున్నాడు. అభిషేకం విడుదలవుతుంది. ఇప్పుడే దేవుని యొక్క అభిషేకం విడుదలవుతుంది. దేవుని యొక్క శక్తి విడుదలవుతుంది. ధైర్యం కలిగి ఉండండి. లారో రిషిబిరి అనంకరందరవే. కృప ఇవ్వండి ఆయన, బలపరచండి, గొప్ప అభిషేకాన్ని విడుదల చేయండి. మీరు గొప్ప విడుదల ఇస్తున్నందుకు వందనాలు తెలియజేసుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన శక్తి ద్వారా గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఆమేన్. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్గా నేను ప్రార్థన చేస్తున్నాను. మీకు ఏ విధముగానూ ఏ సమస్య ఉండటానికి వీల్లేదు. ఎప్పుడు కూడా మీరు ఆనందంగా బ్రతకాలి. ఎప్పుడు మీరు సంతోషంగా ఉండాలి. ఎప్పుడు మీరు సమస్యల్ని అధిగమించి దేవుని యొక్క మహిమను మీరు చూస్తూ ఉండాలి. మీకు ఏ సమస్య ఉండకూడదు. నేను డైలీ ప్రార్థన చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారు. ఈ నెలలో గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. కాబట్టి మీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరందరూ కూడా నా కుటుంబం, దేవుడు నాకిచ్చిన కుటుంబం, దేవుడు నాకు ఇచ్చిన భారం మొట్టమొదటిగా మన కుటుంబం. Praise the Lord, hallelujah. మన కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది అయితే చేర్చబడ్డారో, ఎంతమంది అయితే మన ఫ్యామిలీలో చేర్చబడ్డారో, మీ అందరి నిమిత్తమై నేను ప్రతి దినము ప్రార్థన చేస్తున్నాను. గొప్ప విజయాలు చూస్తారు. Praise the Lord. నా ఫుల్ వీడియోస్ ఉంటాయి, చూడండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే నాకు కాల్ చేయండి లేదా మెసేజ్ పెట్టండి. దేవుడు తన శక్తివంతమైన కార్యాలు మీ పట్ల జరిగించబోతున్నారు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.